వృశ్చిక రాశి వారికి ఆగష్టు ఐదు ఆరు ఏడవ తేదీలలో జరగబోయేది ఇది. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది, అదృష్టం తలుపు తడుతుందనే చెప్పవచ్చు. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదనం. వృశ్చిక రాశి వారు పొగడ్తలకు లొంగిపోవు స్వభావం కలవారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించుటకు వీరికి వెన్నతో పెట్టినటువంటి విద్య, చక్కటి సంభాషణ చాతుర్యము వీళ్ళకి ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను మూటకట్టుకుని మహాకార్యములను కూడా సాధించగలరు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉంటారు. అయితే ఆగస్టు ఐదు ఆరు ఏడవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన ప్రోత్సాహకాలు అందున ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపారానికి పెట్టుబడులు అందిన ఉద్యోగాలలో అవరోధాలు తొలగున. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని పరిచయాలను ఏర్పరచుకుంటారు. చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు. కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార పరంగా అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగాల్లో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. ఆర్థికంగా గతం కంటే మెరుగుపడుతుంది. మిత్రబలం పెరుగుతుంది. అధికారులను మెప్పిస్తారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వ్యవహారంలో చేతికి ధనం లభిస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా శుభయోగం అనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీరు పనిచేసే రంగాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగిన పెద్దలను కలుసుకుంటారు. నిర్ణయాలను అనుకూలంగా తీసుకుంటారు. బంధుమిత్రుల ద్వారా అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. తోటివారి సహాయ సహకారాలు అందిన అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరచిత్తంతో వ్యవహరిస్తే శుభం చేకూరుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవబలం రక్షిస్తుంది. వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అదేవిధంగా మనోధైర్యంతో ముందుకు సాగుతారు. కొన్ని సమయాలలో అస్థిర బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగిన ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకుని పోవటం వలన అనుకున్న కార్యక్రమాలు త్వరగా పూర్తి చేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన అకార కలహ సూచన తొలగిన వాదనలకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం కలిగి ఉంటారు. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు. ఒక విషయంలో లాభపడతారు. ఓపికగా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విఘ్నాలు తొలగిన అదేవిధంగా వివాదాలలో తలదూర్చుకున్న జాగ్రత్త వహిస్తారు.
వృత్తి వ్యాపారంలో మీ యొక్క పనితీరుకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. నూతన నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. సమయానుకూలంగా స్పందిస్తారు. ఆనందాన్ని ఏర్పరచుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.